Praise the Lord. December 13వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానము: ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం. ఈరోజు మనం దేవునికి ఇష్టులైన వారి గురించి, వారికి కలిగే లాభాల గురించి తెలుసుకుందాం. మొదటగా యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయం 19-20 వచనాల ప్రకారం దేవుని మాట ప్రకారం జీవించేవారంటే ఆయనకిష్టం. ఆయన మాటకు లోబడకుండా నువ్వెన్ని బలులు అర్పించినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎంతసేపు ప్రార్థించినా అదంతా వ్యర్థమే. అలానే లూకా సువార్త 9వ అధ్యాయం 54-55 వచనాల ప్రకారం పరిశుద్ధముగా జీవించేవారంటే ఆయనకి ఇష్టం. మాటలో, చూపులో, ఆలోచనలో, ప్రతి విషయంలో పరిశుద్ధముగా జీవించాలి. పాపాన్ని అసహ్యించుకోవాలి. మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులుగా జీవించాలి. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 20వ వచనం ప్రకారం యథార్థముగా జీవించేవారంటే దేవునికి ఇష్టం. ఆనాడు యోబు యథార్థంగా జీవించాడు కాబట్టే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. చివరిగా కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనం ప్రకారం భయభక్తులు కలిగి జీవించేవారంటే దేవునికి ఇష్టం. దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించాలి. ఇప్పటి వరకు ఎవరంటే దేవునికి ఇష్టమో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దేవునికి ఇష్టమైన వారికి కలిగే లాభాల గురించి తెలుసుకుందామా? మొదటగా లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం ప్రకారం దేవునికి ఇష్టలైన వారికి సమాధానం ఉంటుంది. అలానే యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం ప్రకారం వారిని దేవుడు ఒంటరిగా విడిచిపెట్టడు. దేవుడు వారికి తోడుగా ఉంటాడు. అంతేకాకుండా ప్రతి శోధన నుంచి తప్పిస్తాడు, నెమ్మదినిస్తాడు, వారి ఎడల కనికరాన్ని చూపిస్తాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవునికి ఇష్టకరంగా జీవిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడు చెప్పిన మాటకు లోబడుతున్నావా? దేవునికి విరోధంగా జీవిస్తున్నావా? లోకంలో నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ఇవన్నీ ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవునికి ఇష్టకరముగా లేకుండా మనం ఎంత ఆడంబరముగా పండగలు చేసుకున్నా అదంతా వ్యర్థమే కదా. కాబట్టి ఈ సంవత్సరం నుంచైనా మన జీవితాలను మార్చుకుందాం. దేవునికి ఇష్టుడిగా, ఇష్టురాలిగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.